నమస్తే and welcome to Hit T V. Tollywood నటుడు రాజ్ తరుణ్ లావణ్య లవ్ వ్యవహారం రోజు రోజుకి ఊహించని ట్విస్టులతో అనేక మలుపులు తిరుగుతోంది. ఇక తాజాగా రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రాల మెసేజ్ల చాట్ ఇప్పుడు లీక్ అయింది. తాజాగా రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రా చాట్ లీక్ అయింది. రెండు వేల ఇరవై మూడులో మాల్వి మల్హోత్రాకు రాజ్ తరుణ్ లవ్ ప్రపోజ్ చేసినట్లు చాట్ ద్వారా తెలిసింది. ఇక రాజ్ తరుణ్ నుంచి వచ్చిన ప్రపోజల్ కు మాల్వి మల్హోత్రా ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే యాక్సెప్ట్ అంటూ గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రిప్లై ఇచ్చింది. ఇందులో భాగంగానే రాజ్ తరుణ్ మాల్వి తరచూ వీడియో కాల్స్ ద్వారా మాట్లాడుకునేవారని, చాట్ చేసుకునేవారని, రెగ్యులర్ గా టచ్ లో ఉండేవారు. అంతేకాదు డైలీ ప్లానింగ్స్, ట్రిప్స్ తదితర విషయాలపై ఇద్దరు షేర్ చేసుకునేవారట. మాల్వి అనేక సార్లు రాజ్ తరుణ్ కు హోటల్స్ బుక్ చేసిందని కూడా చాట్ లో స్పష్టమవుతోంది. ఇక అలాగే నటి మాల్వి మల్హోత్రా పర్సనల్ విషయాలపైన కూడా రాజ్ తరుణ్ ప్రస్తావించేవాడని తాజాగా లీక్ అయిన చాటింగ్ ద్వారా తెలిసింది. అంతేకాదు చాలాసార్లు కోయంబత్తూర్ మాధవ హోటల్లో రాజ్ తరుణ్ మాల్వి కలిసినట్లు సమాచారం. రాజ్ తరుణ్ కు మాల్వీనే హోటల్స్ బుక్ చేసిందని కూడా తెలుస్తోంది. ప్రస్తుతం వీరి మధ్య జరిగిన చాటింగ్ లీక్ కావడంతో లావణ్య చేసిన ఆరోపణలు నిజమే అని అంతా అనుకుంటున్నారు. ఇప్పటికే ఈ విషయంలో పోలీసులకు ట్విస్టుల మీద ట్విస్టులు ఎదురయ్యాయి. ఒకరిపై ఒకరు పరస్పర ఆరోపణలు చేసుకున్నారు. ఇక ముగ్గురిపై కేసులు కూడా నమోదయ్యాయి. మొదటి హీరో రాజ్ తరుణ్, హీరోయిన్ మాల్వి మల్హోత్రాతో సహా పలువురిపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక ఆ తర్వాత రాజ్ తరుణ్ తిరిగి లావణ్యపై కంప్లైంట్ చేశాడు. ఆ తర్వాత మాల్వి మల్హోత్రా సైతం రంగంలోకి దిగింది. తన పరువును బజారుకు ఈడుస్తోందంటూ, తన తమ్ముణ్ణి బెదిరిస్తుందంటూ లావణ్యపై మాల్వి కేసు పెట్టింది. మొత్తానికి ముగ్గురిపైన కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో రాజ్ తరుణ్ ను పోలీసులు ఏ వన్ గా చేర్చడం జరిగింది. ఇక ఈ కేసు ఇలా నడుస్తూ ఉండగానే తాను ఆత్మహత్యకు పాల్పడుతున్నట్లు లావణ్య హైడ్రామా క్రియేట్ చేసింది. మొత్తానికి ఈ కేసు రోజుకో మలుపు తిరుగుతూ సంచలనంగా మారింది. తాజాగా రాజ్ తరుణ్ మాల్వీల చాటింగ్ బయటకు వచ్చింది కాబట్టి ఏమైనా పురోగతి ఉంటుందేమో చూడాలి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.